ఇది సింహాచలం కొండ. ఈరోజు సింహాచలం దగ్గర వరదపాయసం వేస్తారట. ఒక స్పెషల్గా ఒక పూజ చేస్తారు. ఇది గుడిలో కాకుండా గుడి పక్కన జాగ్రత్తగా లోపలికి వెళ్తే అక్కడ ఒక టవర్ ఉంటుంది. ఆ టవర్ దగ్గరలో వెళ్ళే రూట్లో వరదపాయసం అని చెప్పేసి అది వేస్తారట. వర్షాలు అది రావడం కోసం అని చెప్పి దీన్ని చేస్తారు. సో దీని దగ్గరికి వెళ్దాం. ఈ కనిపించేదంతా కూడా సింహాచలం కొండ. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మిగిలిన చూపిస్తాను మీకు. నేను ఇందాకే చెప్పినట్టుగా ఇక్కడ శ్రీ వైకుంఠ వాసుల దేవాలయమునకు మార్గము చూసారు కదా.
వైకుంఠవాసుల దేవాలయము.
అక్కడ చూసారా ఈ స్ట్రక్చర్ ఉంది కదా, అక్కడ నామాలు పెట్టడం కోసం అని చెప్పేసి అని చేశారట. చాలా పెద్ద స్ట్రక్చర్ పెట్టారు. దగ్గర దగ్గర ఒక 30 గ్రామాల దాకా కనిపిస్తుంది అక్కడ. వీరి పేరు సన్నిధానం వెంకట సత్యనారాయణమూర్తి గారు. వీరు ఇనిషియేట్ చేస్తే ఈవేళ నేను ఈ కార్యక్రమం చూడడానికి వచ్చాను. అయ్యా నమస్కారం.
నమస్తే నమస్తే అండి. యాక్చువల్గా ఇవాళ మనకి వరద పాయసం అని ప్రతి సంవత్సరం స్వామివారికి ఇక్కడ వరద పాయసం చేసి ఇక్కడ వైకుంఠ వాసుడు అని ఇక్కడ ఉంటుంది. ఉభయదేవేరులతోటి శ్రీనివాసులు కొలువై ఉన్నారు. వారిని వైకుంఠవాసుడు అని ఇక్కడ ప్రీతి ఆ నామంతో పిలుస్తారు. అలాగా ఈ స్వామికి ఈ రోజున వరద పాయసం అనే కార్యక్రమం నిర్వహిస్తుంది.
జ్యేష్ఠ బహుళ త్రయోదశి.
ఈ మన ఋత్వికులు వచ్చి ఇక్కడికి పుణ్యాహవచనం అదంతా అయిన తర్వాత పాయసం ఇక్కడే ఉండి పోస్తారు. ఇది ఎందుకంటే వర్షాలు బాగా పడాలనే ఉద్దేశంతో ఇక్కడ చేస్తున్నారు. సో ఆ కార్యక్రమానికి ఈరోజు మేము రావడం జరిగింది. ఇక్కడ చూశారు లేదా, మనకి ఇంతకుముందు నామాలు ఉండేవి ఆల్రెడీ నేను చెప్పినట్టు. అవి 30 గ్రామాలు కనపడేటువంటి జిఆర్ అక్కడ స్వామివారి నామాలు వాళ్ళు పెడుతున్నారు త్వరలో. ఇదే అండి ఇక్కడ ఈ వరద పాయసం మళ్ళా పోసే చోట మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి చూద్దాము. ఓకే.
ఇక్కడ కార్యక్రమం జరుగుతోంది, జాగ్రత్తగా ఇలా చూడండి.
కామేన కర్మాభిరగమ్యహం కస్యాపి రాజ్యో విషయాదిహాతతः నామ్నాస్మి విరాట సుశ్రుతః. విరాట ఉవాచ తదాపి మమ దేవి తదా భవాంశ దేవో ప్రథమం దిశాంపదే న విద్యతే కంచన మత్స్యహీనతః న మే జితః కశ్చన ధారయేద్ధనం పరం వైశో తవ ప్రసాదతః.
ఇక్కడ వేదనాదాలతోటి స్వయంగా స్వామివారికి ఇది చేయడం కోసం అని చెప్పేసి అని వస్తున్నారు.
విరాట ఉవాచ
చూసారా, ఇక్కడ ఎన్ని సంబారాలతోటి కలిపి స్వామివారికి పూర్తిగా ఘటాలు సంబారాలు అన్నీ పెట్టి అంతా పెట్టి పండితులంతా వేద పుణ్యవచనం చేస్తున్నారు ఇక్కడ.
ఇక్కడ ఘటాలతో పాటు అంతా నీరు పెట్టారు స్వామివారికి. అక్కడ జరుగుతుంది. ఇక్కడ నుంచి కుడి పక్కకి చూస్తే అది సింహాచలం గుడి కొండ కనిపిస్తుంది కదా ఇదంతా. స్వామివారి హారతి, ఘటాలతో అభిషేకం చేస్తున్నారు చూడండి. ప్రోక్షణ శంఖంతో చేస్తున్న పూజ ఇది. స్వామివారికి నివేదన. శ్రీ వైకుంఠ స్వాముల వారు ఇరువురు దేవేరులతో వేయించేసి చూడండి అక్కడ ఉన్నది గోదాదేవి మహాలక్ష్మి. దీంతో అభిషేకం, పాలతో అభిషేకం జరుగుతుంది. పంచామృతాభిషేకం అన్నమాట. పండితులు చూడండి శాంతి మంత్రాలు చదువుతున్నారు ఇక్కడ.
చక్కెర వేస్తున్నారు స్వామివారికి. చూడండి, ఈ స్వామివారికి ముందు నుంచి వేస్తుంటే వెనకాల నుంచి నీళ్ళు వస్తున్నాయి. జాగ్రత్తగా చూసారా? స్వామివారికి పసుపు చందనం పెట్టి మళ్ళీ అభిషేకం చేస్తారు. ఇప్పుడు నామం తీర్చిదిద్దారు చూసారా? స్వామివారికి చూసారా చందనంతో నామం, వెనకాల శేషుడికి పడగ మీద, తర్వాత ఈయనకి కంఠాభరణం, కర్ణాభరణం, నామం, ఇవన్నీ కూడా స్వామివారికి చందనంతో తీర్చిదిద్దారు. అలాగే పక్కన ఈయన బ్రహ్మగారి పక్కకి జాగ్రత్తగా చూడండి, అమ్మవారికి కూడా అటుపక్క ఉభయ దేవేరి రెండవ దేవేరికి కూడా అలాగే చందనంతో అంత జాగ్రత్తగా తీర్చిదిద్ది అందంగా అలంకరించారు. స్వామివారికి చందన అలంకారం, అమ్మవార్లకి దేవేరులు ఇరువురికి పసుపుతోటి అలంకారం రెండు పూర్తయ్యాయి. చూడండి,
సత్యనూపమా తస్యా శిఖాయా మధ్యే పరమ
అలంకారం పూర్తయింది. స్వామివారు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారు. మెడలో కంఠాభరణం, చెవులకి ఆభరణాలు, శంఖం, చక్రం, హృదయానికి పట్టి, ఆయనకి వేసిన జంధ్యం, వీటన్నిటినీ చూడండి ఎంత బాగా ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మగారు ఇంకొక ఆయన అడ్డొచ్చారు, కానీ అమ్మవారు కూడా చూడండి ఎంత అందంగా అలంకరించారు. ఇప్పుడు చూడండి దేవేర్లు ఇరువురితోటి కూడా ఎంత ఫ్రీగా కనిపిస్తున్నారు స్వామివారు. ఇక్కడ గరుడికి కూడా అలంకారం చేస్తున్నారు స్వామివారి అలంకారం అయ్యాక. అగరబత్తి, అగరధూమం, స్వామివారికి పుష్పాలంకారం, హారతి.
అలంకారానంతరం అభిషేకం. స్వామివారి సేవికలు కూడా వచ్చారు చూసారా. ప్రసాద వితరణ జరుగుతుంది స్వామివారిది. స్వామివారి వెనకాతల ఈ పాకశాల, ఇందులో ఏంటంటే ప్రసాదం తయారవుతుంది. ఇప్పుడు మనం అనుకుంటున్న పాయసం. ఈ వాదాలు వినిపిస్తున్నాయి కదా, ఇంకక్కడ స్వామివారికి నైవేద్యం పెడుతున్నారనమాట. పాయసం నివేదన చేసి అది అక్కడి నుంచి ఇక్కడ తీసుకుని వస్తారు. ఇలాగా తీసుకుని వచ్చి ఇక్కడి నుంచి దీన్ని ఇలా పారిస్తారు. అందుచేత అందుకోసం దీన్ని వరద పాయసం అంటారు. రానే ఉండదు, వచ్చిన తర్వాత మిగిలిన చూద్దరు కానీ. స్వామివారి పాయసం ఇందులో తయారు చేసి దీన్ని జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి అక్కడ పారిస్తారు, ఇందాక మనం చూపించిన ప్రదేశంలోకి. కాలు అడ్డుపడింది బ్రహ్మగారిది, అది చూసారా, ఆ గుండిగితో చేశారనమాట. ఇది గుండిగ, ఈ గుండిలోనే చేశారు పాయసం చూపించేది అది. ప్రసాదం మీద మూత వేసి ఇలా తీసుకుని రావాలన్నమాట. ఇది విషయం ఇక్కడ. చూడండి, వరద పాయసం వస్తుంది ఇక్కడికి. ఇలా ఇది దారి పట్టుకున్నారు చూసారా, వరద పాయసం వస్తుంది. ఇంకా మీకు ఈ మాట నా మాట వినిపిస్తుందో లేదో కానీ ఇక్కడ చూసారా, వీటిలన్నింటిలోని వరద పాయసం వస్తుంది. ఇంకా అదిగో అతి కష్టం మీద చూసారా దాన్ని పట్టుకుని వస్తున్నారు ఇక్కడికి. పాయసం గుండిగిని విప్పుతున్నారు. ఇంకా ఇది మెల్లిగా వేసి పారిస్తారు. గోవిందా గోవిందా గోవిందా. అయ్యో చూడండి, పాయసాన్ని పారిస్తున్నారు ఇలా కిందకి. గోవిందా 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 గోవింద గోవింద గోవింద. ఇది చూడండి, ఇది తోవ. మనం వైకుంఠ స్వాముల్ని దర్శించుకోవడానికి వెళ్ళే తోవ ఇది.
ముందు తీసుకోండి.
ఇది శ్రీకృష్ణదేవరాయల వారు 1516 సంవత్సరంలో సింహాచల క్షేత్రాన్ని సందర్శించిన సందర్భంగా వ్రాయించిన శాసన ప్రతిరూపం ఈ కిందన ఈ దారిలో ఉంది. ఇలా వెళ్ళొచ్చు అన్నమాట. ఇక్కడ దిగి ఇలా కిందకి దిగితే లోపలికి ఇక్కడ ఉందట శాసనం.
శ్రీమన్మహా
మనకి ఇంతవరకు ఎప్పుడు తెలియదు. ఇటువంటి గొప్ప విషయాలన్నీ ముందు తెలిస్తే 10 మందికి మనం చెప్పచ్చు. ఇది ఇప్పుడు తయారు చేయించారు, లేదంటే కనుక ఇంతకుముందు అయితే కనుక ఎవరికి తెలియదు. ఈ పక్కకి రావడానికి భయపడతారు, ఎందుకంటే అదంతా సింహాచలం మీకు కనిపిస్తుంది కదా. సింహాచలానికి ఉత్తరం వైపు ఉన్నటువంటి కొండ మీద ఇది. అదే దారిలో సింహాచలం ఎక్కి పైకి కొండపైకి ఎక్కి దాంట్లోనే ఎక్కాలి. ఇదే స్తూపం వారు వేయించింది. ఇది ఇనప స్తూపమే పూర్తిగాను జాగ్రత్తగా కట్టారు. ఎందుకంటే చాలా 1516 అంటే ఇప్పుడు 2024, 514 సంవత్సరాల క్రితం స్థాపించినటువంటి ఇది. పైన ఇంకటి ఏదో ఉండుంటుంది. ఈ గాలికి దీనికి కొట్టుకుపోయింది. ఉట్టి స్తూపం మాత్రం, అంటే ఈ కిందన ఈ స్తంభం మాత్రం మిగిలింది, పైది ఇంకేమీ లేదు. లేదంటే కనుక ఇక్కడ ఏదో రాసి ఉండాలి ఖచ్చితంగా, దేని ఏదో ఒక దాని మీద, అది దాని మీద ఏదో రాసి ఉంటారు, పడిపోయింది అది. ఇక్కడి నుంచి చూస్తే మాత్రం సింహాచల క్షేత్రం చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అందంగానే.
అంటే మనకి
చూసారా, ఇదే సింహాచలం పైకి ఎక్కేటప్పుడు అలా నల్లగా కనిపిస్తున్నదంతా అలా సింహాచలం వెళ్ళిపోతుంది. ఈ రోడ్లోంచి అలా పైకి ఎక్కేస్తాం మనం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైకులు కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye bye.